పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం. ఈరోజు కాకినాడ శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారిచే ఇక్కడ బూరుగుపూడి గ్రామంలో ఉచిత కంటి వై వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఇక్కడ వైద్యం జరుగుతూ ఉంది. ఎంతో మంది నిరుపేదలు కళ్ళు చూపు సరిగా కనిపించక, అదే రకంగా కంటిలో నీరు కారడం కానీ, కళ్ళు మంటల వల్ల కానీ, దురదల వల్ల కానీ, శుక్లాల వల్ల కానీ ఎంతో మంది ఆ మొదటి దశలోనే వైద్యం చేయించుకోకపోవడం వల్ల కన్ను కన్ను చూపు కోల్పోయే ప్రమాదం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉచితంగా వైద్యం చేయాలి, పేదలను ఆదుకోవాలనే ఉద్దేశంతో గత ముప్పై సంవత్సరాల నుంచి సుమారు నలభై లక్షల మందికి ఉచితంగా వైద్య సేవలు చేయడం, మూడు లక్షల యాభై వేల మందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేసి కంటి చూపుని వెలిగించిన మహానుభావుడు శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వ్యవస్థాపకులు సంకురాత్రి చంద్రశేఖర్ గారు. మానవ సేవయే మాధవ సేవ, అటువంటి దేవుడికి సేవ సేవ చేస్తున్నట్టే ఇటువంటి పేదలందరికీ సేవ చేస్తాయని చెప్పేసి వారి కుటుంబ సభ్యుల్ని విమాన ప్రమాదంలో కోల్పోయినా సరే కృంగిపోకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా నా బిడ్డలతో సమానం అని చెప్పేసి వాళ్ళ ప్రజలందరినీ ఎంతో అభిమానంగా ప్రేమగా ప్రేమిస్తూ పేదల కంటి చూపుని ప్రదా ప్రసాదిస్తున్నటువంటి సంక్రాంతి ఫౌండేషన్ చంద్రశేఖర్ గారికి జగ్గంపేట నియోజకవర్గం తరఫున పేదల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కోఆర్డినేట్ చేస్తున్నటువంటి ఈ యొక్క క్యాంప్స్ కోఆర్డినేటర్ సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు. మరి అదే రకంగా మా జగ్గంపేట నియోజకవర్గం నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి నా అభిమానులు, మా కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఆపరేషన్లు చేయించుకునే వాళ్ళు సుమారు ఒక వంద మంది వరకు ఈ రోజు ఉంటారని చెప్పేసి అంచనా రావడం జరుగుతుంది. వీరందరూ కూడా ఉదయం ఆరు గంటలకి బూరుగుపూడి హై స్కూల్ వద్దకు శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి నుంచి బస్సు రావడం జరుగుతుంది. అదే రోజు ఆపరేషన్ చేసి మళ్ళీ సాయంత్రం ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఈ రోజు అందరికి కూడా మరి రక్త పరీక్షలు కానీ, కంటి స్కానింగ్ కానీ అన్ని పరీక్షలు కూడా ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు కాకినాడ శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందండి. మా శ్రీకిరణ్ తరపు నుంచి పాటంశెట్టి సూర్యచంద్ర గారికి మరియు గ్రామ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.